వీణయ పైన ప్రాగ్దిశ వీణయ పైన దినకరమయూఖ తంత్రులపైన జాగృత విహంగతతులే వినీల గగనపు వేడుక పైన నా ఉచ్ఛ్వాసం కమలం, నా ఉచ్ఛ్వాసం కమలం, నా నిశ్వాసం గానం. సరస సరసస్వరచురచరితమనము సామవేద సారమిది, నే పాడిన జీవన గీతం నీ గీతం. విరించినై విరచించి తిని నీ కమలం. జనించు ప్రతి శిశుగళమున పలికెను జీవననాథ తరంగం, చేతన పొందిన హృదయ మృదంగం హృదయ మృదంగధ్వానం. నా ఉచ్ఛ్వాసం కమలం, నా నిశ్వాసం గానం.